ప్రభు నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. మరి ఈ దిన వాక్యము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఈ యొక్క వాక్యములో మనము చదువుకున్నప్పుడు మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక దానిని సద్వినియోగం చేసుకొనుడి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి. మరి మనము భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవాళికి మరి సృష్టికి ఒక సమయము నిర్ణయించబడ్డది. మనకు కూడా ఒక టైం అనేది ఉంటుంది, maybe eighty years or sixty years, seventy years, whatever it is. ఈ సమయం లోప లోపలనే మనం అన్నిటినీ సరి చేసుకోవాలి అనమాట. So we should not waste our time on unwanted things. మరి చిన్నప్పుడు చేయవలసినటువంటి పనులు చిన్నప్పుడు, యవనంలో చేయవలసినటువంటి పనులు యవన కాలంలో, అంటే మనకి ఇచ్చినటువంటి దినములు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ని మనము ఎలా గడుపుతున్నాం అంటే, ఒక వ్యవసాయకుడు ఒక పంట వేసిన తర్వాత ఒక సమయం పెట్టుకుంటాడు, ఎన్ని రోజులకి పంట వస్తుంది, ఎన్ని రోజులకి కాయ కాస్తుంది అని ఒక సమయం ఉంటుంది. అట్లనే మనము నిర్మించినటువంటి దేవుడు కూడా మనకు ఒక జీవితాన్ని ఇచ్చిన తర్వాత ఆ దానికి కూడా ఆ లెక్క ఉన్నదన్నమాట, దానికి కూడా అకౌంట్ ఉంది. How we are using our time, ఎలా మన సమయాన్ని మనము గడుపుతున్నాం అంటే you can spend your time in any manner. దాన్ని యూస్ఫుల్గా చేసుకోవచ్చు, మంచి పనుల కొరకు, మంచి సంపాదన చేసుకోవచ్చు, మంచి ఎడ్యుకేషన్ సంపాదించవచ్చు, మంచి జాబ్స్ తీసుకోవచ్చు, లేదా మంచి గృహాలు కట్టుకోవచ్చు. We should have some planning అనమాట, and we have to work out on that instead of wasting our time. మరి మనం పెట్టేటటువంటి మన యొక్క శ్రమ, డబ్బు, ఆలోచన, మరి సమస్తం కూడా ఆ సమయానుసారంగా దాని వలన మనం కరెక్ట్గా వినియోగించుకుంటున్నామా, సద్వినియోగం చేసుకుంటున్నామా, దాని వలన మనకి ఎటువంటి ప్రతిఫలాన్ని మనం పొందుతున్నాం. ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ లేకపోతే మరి మెంటల్లీ if you're చదువుకున్నప్పుడు దానికి ఒక గ్రాడ్యుయేషన్, అలాగే ఆత్మీయంగా ఎదుగుదల మన మాటలలో, మన క్రియలలో, మన తలంపులలో, అంటే ఒక నేర్చుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఆ సమయమును మనము ఏదో అల్లరితో కూడినటువంటి ఆటపాటలు లేదా జోక్స్ చేసుకుంటా, లేకపోతే అక్కడ చెట్టు దగ్గర ఎక్కడెక్కడనో పుట్ట దగ్గర, లేకపోతే ఎక్కడెక్కడనో ఆడుకొని పాడుకొని ఫ్రెండ్స్ తోటి లైఫ్ అంతా మనం అట్లనే స్పెండ్ చేసేసిన తర్వాత మరి మనకు మన సమయం అయిపోతుంది అన్నమాట. ఇక ఆ ఫార్టీస్ దాటిన తర్వాత ఇంకా తర్వాత మనం ఇంకా అప్పుడు యవన కాలంలో ఉన్నంత బలము, జ్ఞాపక శక్తి అంత పరిగెత్తలేము. మరి ఏజ్ వైజ్గా మన స్ట్రెంగ్త్ కూడా తక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి within the given time we have to use our life in a proper way. మంచి వారితో కదలడము, మంచిగా మంచి పనులు చేయటము, మన కొరకు మనము ఒకటి ఒక సిద్ధపరచుకోవడం అన్నమాట. మరి మన సమయాన్ని మనము ఎలా స్పెండ్ చేస్తున్నాం? How you're spending your money, how you're spending your time, your life, your youth. ఏదో జోక్స్ చేసుకుంటా, లేకపోతే ఏదో జస్ట్ అలా అటు ఇటు తిరుగుకుంటా, అట్లా కూడా టైంపాస్ అయిపోతుంది. దుష్టుడు కూడా ఏం చేస్తున్నాం అంటే అటు ఇటు తిరుగుతున్నాను, వాళ్ళ ఇంట్లో చూస్తున్నా, వీళ్ళ ఇంట్లో చూస్తున్నా, వీళ్ళేం వండుకున్నారు, వాళ్ళేం వండుకుంటారు, ఎవరింట్లో గొడవలు అవుతున్నాయి, ఇవి తిరుగుతూనే ఉంటాడు అనమాట, పని లేనివాడు అనమాట. కానీ మనము దేవుని యొక్క పనిలో మనం ఉన్నాం కాబట్టి మనకు ఒక జీవితానికి ఒక అర్థం ఉంది. దాని ప్రకారం మన యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకొని జ్ఞానుల వలె, మరి చీమల యొద్ద కూడా జ్ఞానం ఉన్నదంట, జ్ఞానుల వలె నడుచుకోండి అని దేవుని వాక్యం చెప్తుంది. మరి అజ్ఞానులు వాళ్ళ టైం అంతా నిద్రపోయి త్రాగేసి, లేకపోతే జస్ట్ గేమ్స్ ఆడుకొని ఆడుకొని టైంపాస్ చేసుకొని మళ్ళీ చాలా దుఃఖంతో బాధతో వాళ్ళ జీవితాన్ని ఎండ్ డేస్లో కష్టపడుతూ ఉంటారు. So do not waste your time, do not waste your energy, do not waste your words.
And be strong in God, be wise. మంచి జ్ఞానంతో, మంచి శక్తితో, మరి మంచి ఆరోగ్యంతో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. మా మేము చేసేటటువంటి వీడియోస్కి మీరు సహకరించిన యెడల ఇంకా కొన్ని మంచి వీడియోస్ ఇంకా ముందుకు తేయడానికి, పాటలే కానీ అది చేయడానికి, మినిస్ట్రీ వర్క్కి మరి వాడబడుతుంది. మా యొక్క గూగుల్ పే అకౌంట్ కూడా మీకు మేము పెట్టాము. లేదా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా you can call us, will pray for you and comment. If you keep your number, we will also call you. God bless you.